21వ రోజున ఉయ్యాల పేరంటం ఎలా చేస్తారు అన్నది ఈరోజు చెబుతున్నాను. 21వ రోజున మాలో అయితే నేను పెళ్ళైన మధుపరకం, పెళ్ళిలో కట్టిన మధుపరకం చీర, ఆ చీరనే ఉయ్యాలగా వేసి మొదట్లో పిల్లని పడుకోబెడతాం అనమాట. ఆ పడుకోబెట్టే ముందు ఉయ్యాలలో 2 అక్షతలు వేసి రుబ్బురాయి పత్రానికి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ పత్రం పెద్ద ముత్తైదులిద్దరూ అటు ఇటు నుంచుని ఉయ్యాల పైనుంచి ఒక ఆవిడ ఇస్తే కింద నుంచి ఒక ఆవిడ అందుకుని మళ్ళీ అలాగ 3 సార్లు అందుకుని పైనుంచి కింద నుంచి అందుకుంటూ తర్వాత ఉయ్యాల్లో పడుకోబెట్టి అక్షతలు వేసి ఆ పత్రాన్ని తీసేసేవారు. తర్వాత అలాగే ఈ చిన్నపిల్లకి ఒకళ్ళు పైనుంచి అందుకుని ఇద్దరు కలిసి ఉయ్యాల్లో పడుకోబెట్టేవారు. ఆ ఉయ్యాల తూర్పు ముఖంగా ఉండేది. ఎన్ని స్టాండ్ ఉయ్యాలన్నా ముందు రోజు 21వ రోజు మాత్రం ఇలా గుడ్డ ఉయ్యాల్లోనే పడుకోబెట్టేవాళ్ళం మా ఆచార ప్రకారం. పడుకోబెట్టి అప్పుడు పిల్లకి అందరూ అక్షతలు వేసి లాలిపాటలు పాడుతూ ఊపేవారు. తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చేవారు. తర్వాత అదే రోజున సాయంత్రం అప్పుడే నూతిలో చేద వేయటం అనేది అదొక వేడుక అనమాట, పేరంటం. ఆ పేరంటం గంగ నూతి దగ్గరికి తీసుకుని వెళ్ళి, అప్పట్లో నూతులు ఉండేవి కాబట్టి నూతుల దగ్గర చేసేవాళ్ళం. ఇప్పుడు దానికి తగ్గ సదుపాయాలు చేసుకుని ఓ టబ్బు పక్కన ఒక చిన్న డొక్కు పెట్టుకుని అలా చేసేవాళ్ళు. కొంతమంది అలా చేస్తున్నారు అనమాట, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు. మా రోజులో అయితే నూతి దగ్గరే చేద పట్టుకుని పిల్లకి నడికట్టు నడుము బిగించి పైన తల మీద ముసుగు వేసి ఒక చేతిలో చెంబు, ఒక చేతిలో చాకు, ఇంకో చేతిలో పిల్ల బట్టలు తీసుకుని నూతి దగ్గరికి తీసుకుని వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే ఆ రోజు నుంచి నూతిలో చేద వేసి తోడిన తర్వాత తన పని తను చేసుకోవచ్చు అన్న అర్హత వస్తుంది, తన పిల్ల బట్టలు తను ఉతుక్కోవచ్చు. అప్పట్లో నార్మల్ డెలివరీలు ఉండేవి కదా అందరికీ. అందుకని ఆ పిల్ల బట్టలు ఉతుక్కోవటం, కొంచెం తన పని తను చేసుకోవడానికి పనికి వస్తుందని ముందు గంగ పూజ చేశాక తర్వాత ఇంట్లో పని చేసుకునేవారు అనమాట. అందుకని నూతి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ నేల పక్కన ఉన్న నేలంతా శుభ్రం చేసి పిండి ముగ్గు పెట్టి ఒక తమలపాకు మీద మట్టితో చిన్న కప్పాకారంగా చేసి దానికి పసుపు బొట్లు పెట్టి మూడు మూడు ఆకుల్లో ఇలా పెట్టేవాళ్ళము, 3 కప్పల్లా. అది పూజ చేసి పక్కన తాంబూలమేమో ఒక వెల్లుల్లి రెబ్బ, ఒక బెల్లం ముక్క, ఒక అరటిపండు తాంబూలం పెట్టి నైవేద్యం పెట్టేవాళ్ళం. తర్వాత అవి ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్కసారికి ఒక్కొక్క ఆకు, మట్టి కప్పతో పెట్టిన ఆకు బకెట్లో వేసి నీటిలో ముంచేవారు అనమాట. ముంచుతూ, ఓ గంగమ్మ తల్లి, నా బిడ్డ నీటిలో పడ్డా సరే కప్పలా గెంతుకుంటూ పైకి రావాలి, నీ నీళ్ళల్లో నా బిడ్డకి నీ వల్ల ఏ ప్రమాదం రాకూడదు, గంగామాత నా బిడ్డను కాపాడు అని మొక్కుకుంటారనమాట. ఇలా 3 సార్లు బకెట్లో వేసి నీళ్ళల్లో ముంచేస్తారు ఆ 3 మాటలు కూడా, 3 ఆకులను మట్టి కప్పలు. తర్వాత ఇంకో బకెట్ నీళ్ళు తీసి ఆ పిల్ల బట్ట జాడించుకుని ఆ చెంబు నీళ్ళు తీసుకుని వస్తారు. అప్పుడు వచ్చేటప్పుడు ఈ పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంతమందికి వాడికి ఈ కప్ప దగ్గర పెట్టిన తాంబూలం ఇస్తే ఆ తాంబూలం తింటే వాళ్ళకి పిల్లలు పుడతారని నమ్మకం అనమాట. ఆ తాంబూలంలో ఒక వెల్లుల్లి రెబ్బ, బెల్లం ముక్క ఉంటుంది కదా, తమలపాకు మూడు కలిపి వాడి చేత తినిపించేవారు అనమాట. బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి అలా తింటే వాళ్ళకి పిల్లలు పుడతారని నమ్మకం ఉండేది పెద్దలకి. ఆ రోజు నుంచి ఆ బాలింతరాలు తన పనులు తను చేసుకోవచ్చు అనమాట. ఆ వచ్చేటప్పుడు మళ్ళీ గడప దాకా వచ్చాక అదొక వేడుక. నువ్వు ఎవరింటికి వస్తున్నావు, ఎవరు వస్తున్నారు అని చెప్పి గడప దగ్గర మళ్ళీ పేర్లు చెప్పించేవారు. నేను మా భర్త పేరు చెప్పి ఆ కుటుంబంతో లోపలికి వస్తున్నాను, తలుపు తీయండి అని. అదొక వేడుకగా ఉండేది అనమాట. ఆ పిల్లని తీసుకుని ఆ రోజు నుంచి ఇంటి పనులు చేసుకోవచ్చు. ఆ పిల్ల ఆ కాళ్ళకు చెప్పులు వేసుకోవాలి, నడికట్టు కట్టుకోవాలి, తలకు ముసుగు వేసుకోవాలి. అలా 3 నెలల వచ్చే వరకు చేయాలన్నమాట. ఇది ఆచారం. తర్వాత చెవులలో దూది పెట్టుకోవాలి. తప్పనిసరిగా 3 నెలల వచ్చే వరకు తాంబూలం వేసుకోమని చెప్పేవాళ్ళం. కాచి చల్లార్చి నీళ్ళు తాగమనేవాళ్ళం. ఇంత జాగ్రత్తగా తీసుకుంటే పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని మా పెద్దలు చెప్పేవారు అనమాట. ఇలా 21వ రోజున ఉయ్యాల పేరంటం, నూతిలో చేద వేసే పేరంటం ఈ విధంగా చేసుకునేవాళ్ళం. మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి. స్వస్తి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.
Like, comment, and subscribe.